దేవుళ్ళకి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా సాదర స్వాగతం పలుకుతున్నాము. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల Pawan Kalyan గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. మంత్రివర్యులు నారా లోకేష్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. నందమూరి నటసింహం, God of masses, Hindupur M L A Nandamuri Balakrishna గారికి సగర్వంగా స్వాగతం పలుకుతున్నాము. సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి అసామాన్యమైనటువంటి విజయాన్ని సాధించి ఇంతింతై వటుడింతై కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అనేటువంటి నినాదాన్ని నిజం చేస్తూ అటు సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ ఎనలేని కీర్తిని గడించిన ఆ కీర్తిశేషులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారిని స్మరిస్తూ వారి ఆశీస్సులతో, వారి స్ఫూర్తితో, ఆర్ విజనరీ లీడర్, ఆయన ఏం చేసినా దాంట్లో ఒక విజన్ ఉంటుంది. Our great visionary leader Andhra Pradesh గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఫిబ్రవరి పదిహేనున, అంటే సరిగ్గా ఇదే రోజున స్థాపించినటువంటి ట్రస్టే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్. అప్పటి నుంచి ఇప్పటి వరకు వైద్యం, విద్య, ఉమెన్ ఎంపవర్మెంట్ ఇలా ఎన్నో రంగాల